ఇగో ఇది పొలం, ఇది వాటర్ బాయ్, ఇది మొత్తం బాయ్ అండి, ఫుల్ వాటర్. ఇది వాటర్, ఇది మొత్తం చుట్టూ రౌతు కట్ట కట్టింది. ఇగో ఇట్లా స్ట్రీట్ ఇది పొలం. ఇగో ఇట్లా అదద్దు పొలం, ఎర్ర ఎక్క భూమి కానీ మొత్తం పొలం చేసుకున్నాడు. వాటర్ ఫుల్. ఇంకో అట్లా ఆ తాడి చెట్టు అవతలకి అది 4 మూలలు, ఈ తాడి చెట్టు అవతల గెట్టు ఇది. ఇట్లా ఇది పొలం మొత్తం. ఇది 6 ఎకరాలన్నర, మొత్తం 6 ఎకరాలన్నర ఎంతో పొలం అండి. ఇంకో
లేడా?
ఇంకో అది ఆ కొయ్యకాల వరకే అద్దు. ఇట్లా చుట్టూ ఇంకో ఎవరు దా వెళ్ళనా. ఇంకో ఇది మొత్తం ఇది 6 ఎకరాలన్నర అండి. ఇంకో ఇది కడిలేసింది. ఇంకో ఇట్లా స్ట్రైట్గా తాటి చెట్ల వరకు అద్దు. అది బాట, నక్ష బాట అండి. అది 25 ఫీట్ల బాట. అక్కడ ఆ తాటి చెట్ల కాడ 25 ఫీట్ల బాట మొత్తం. ఇది ఎర్ర ఎక్క భూమి చూడండి. ఇది ఇదంతా ఇదంతా ఇంకో తాటి చెట్ల వరకు, ఆ కంప వరకు ఇది బిట్టు.